కొంతమంది సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్లు, యూట్యూబర్లు, అలాగే టాలీవుడ్లో ఉన్నటువంటి ప్రముఖ సినీ సెలబ్రిటీలు వారికి ఉన్నటువంటి క్రేజ్ని వాళ్ళు క్యాష్ చేసుకోవాలనుకునేటువంటి ప్రయత్నం చేశారు. అందులో భాగంగానే వారి ఫాలోవర్స్ను తప్పుదోవ పట్టిస్తూ కొంతమంది బెట్టింగ్ యాప్లను, గ్యాంబ్లింగ్ యాప్లను ప్రమోట్ చేశారు. బెట్టింగ్ యాప్లను, గ్యాంబ్లింగ్ యాప్లను ప్రమోట్ చేసి ఆ బెట్టింగ్ యాప్ల యాజమాన్యాల నుంచి వీరు డబ్బులు తీసుకున్నారు. బెట్టింగ్ యాప్ల మీద, గ్యాంబ్లింగ్ యాప్ల మీద తెలంగాణ ప్రభుత్వం ఉక్కుపాదం మోపాలని ప్రయత్నం చేసింది. అందులో భాగంగానే మియాపూర్ పోలీసులు ఎవరైతే ఈ సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్సు, యూట్యూబర్సు, టాలీవుడ్లో ఉన్నటువంటి ప్రముఖ సినీ సెలబ్రిటీలు ఈ బెట్టింగ్ యాప్లని, గ్యాంబ్లింగ్ యాప్లని ప్రమోట్ చేసిన వారు ఉన్నారో వారిని ఐడెంటిఫై చేసి వారి మీద కేసులు నమోదు చేసింది. మొత్తంగా 29 మంది మీద మియాపూర్ పోలీసులు అయితే కేసులు నమోదు చేయడం జరిగింది. కేసులు నమోదు చేసిన తర్వాత ఆ 29 మందిని మియాపూర్ పోలీసులు విచారణకు రమ్మన్నారు, విచారించారు. విచారణలో భాగంగా విస్తుపోయేటువంటి వాస్తవాలు కూడా బయటకు వచ్చినట్లుగా కొంత ప్రచారం జరిగింది, కొన్ని వార్తలు కూడా వచ్చాయి. అందులో భాగంగానే ఈ బెట్టింగ్ యాప్లను ప్రమోట్ చేస్తున్నటువంటి సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్ల అకౌంట్లో కొంత నగదుని ఆ బెట్టింగ్ యాప్లకు సంబంధించినటువంటి యాజమాన్యాలు జమ చేసినట్లుగా, ఎవరెవరి అకౌంట్లో ఎంత ఉందనేది ఇప్పుడు పోలీసులు నిగ్గు తేల్చినట్లుగా రకరకాల వార్తలు మనం చూసాం. నిజంగా కొంతమంది సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్సు, యూట్యూబర్లు, తెలుగు చిత్ర పరిశ్రమలో ఉన్నటువంటి ప్రముఖ సినీ సెలబ్రిటీలు కూడా వారు ఈ బెట్టింగ్ యాప్లను ప్రమోట్ చేస్తూ మనీ లాండరింగ్కి పాల్పడినట్లుగా కూడా కొన్ని వార్తలు వచ్చాయి. అందులో భాగంగానే నిన్న చూసుకున్నట్లయితే ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఈడీ కూడా ఈ కేసులో ఇన్వాల్వ్ అయింది. ఇన్వాల్వ్ అయ్యి మియాపూర్ పోలీసులు ఏ 29 మంది మీద అయితే కేసులు నమోదు చేశారో అదే 29 మంది మీద ఇప్పుడు ఈడీ కూడా కేసులు నమోదు చేసింది. కేసులు నమోదు చేసినటువంటి నేపథ్యంలోనే త్వరలో ఈడీ కూడా వారందరినీ విచారించేటువంటి అవకాశం ఉన్నట్లుగా రకరకాల వార్తలు అయితే వస్తున్నాయి. మనీ లాండరింగ్ జరిగింది కాబట్టి ఈడీ ఇన్వాల్వ్ అయ్యి ఉంటుంది అంటూ కొంతమంది అయితే వారి అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తూ ఉన్నారు. నిజంగానే మనీ లాండరింగ్ కనుక జరిగి ఉండకపోతే ఈడీ ఎంటర్ అయ్యేదైతే కాదు. మనీ లాండరింగ్ జరిగింది కాబట్టి ఈడీ ఎంటర్ అయ్యే అవకాశాలు అయితే ఇక్కడ స్పష్టంగా కనపడుతూ ఉన్నాయి. 29 మంది మీద ఇప్పుడు ఈడీ కేసు నమోదు చేసింది. కేసు నమోదు చేసి త్వరలోనే వారిని విచారణకు పిలిచేటువంటి అవకాశం అయితే స్పష్టంగా కనపడుతూ ఉంది. తెలుగు చిత్ర పరిశ్రమ నుంచి చూసుకున్నట్లయితే విజయ్ దేవరకొండ గారు, రానా గారు, మంచులక్ష్మి గారు, అలాగే నిధి అగర్వాల్, ఇలా చాలామంది ప్రముఖుల పేర్లు అయితే స్పష్టంగా వినపడుతూ ఉన్నాయి. వారితో పాటుగా ప్రముఖ యూట్యూబర్లు అయినటువంటి భయ్యా సన్నీ యాదవ్, హర్షసాయి, ఇమ్రాన్ ఖాన్, ఇలా చాలామంది పేర్లు వినపడ్డాయి. అలాగే కొంతమంది యాంకర్లు శ్రీముఖి, విష్ణుప్రియ, మరికొంతమంది పేర్లు కూడా బయటకు వచ్చాయి. సో మియాపూర్ పోలీసులు ఏ 29 మంది మీద అయితే కేసులు నమోదు చేశారో ఇప్పుడు ఈడీ కూడా అదే 29 మంది మీద కేసులు నమోదు చేసి వారి మీద దృష్టి సారించినట్లుగా తెలుస్తోంది. వారు నిజంగా మనీ లాండరింగ్ కనుక పాల్పడి ఉంటే, అంటే వారికి ఉన్నటువంటి క్రేజ్ని వారు క్యాష్ చేసుకోవాలన్నటువంటి ఒకే ఒక్క లక్ష్యంతో వారు సమాజం మీద ఈ బెట్టింగ్ యాప్లను ప్రమోట్ చేస్తే ఎటువంటి ప్రభావం పడుతుందనేది కూడా ఆలోచించకుండా వారు బెట్టింగ్ యాప్లని, గ్యాంబ్లింగ్ యాప్లని ప్రమోట్ చేయడం, దాని ద్వారా వారు సంపాదించుకోవడం, ఇవన్నీ ఇప్పుడు ఈడీ దృష్టికి వెళ్ళడం, ఈడీ కూడా దీని మీద దృష్టి సారించడం, వారు ఏ అయితే అవకతవకలు చేశారో ఆ అవకతవకల మీద వారిని పిలిచి విచారించేటువంటి ప్రయత్నం అయితే చేయబోతుంది. అందులో భాగంగా మొదటగా యూట్యూబర్లు అయినటువంటి హర్షసాయిని, భయ్యా సన్నీ యాదవ్ని పిలిచి విచారించేటువంటి అవకాశం ఉందని, విచారణలో భాగంగా వాళ్ళు చేసినటువంటి తప్పుదారులన్నింటినీ కూడా బయటపెట్టేటువంటి అవకాశం ఉందని, వాళ్ళ లెక్క తేల్చబోతున్నారు అన్నట్లుగా వార్తలు అయితే రాబోతున్నాయి. నిజంగా ఆ వార్తలకు బలం చేకూరేలాగే ఇప్పుడు ఈడీ కూడా ఈ కేసులో ఇన్వాల్వ్ అయినటువంటి 29 మందిని విచారించేటువంటి అవకాశం అయితే ఉంది. రోజుకి ఒకరు లేదా ఇద్దరు చొప్పున ఈడీ అధికారులు వీరిని విచారణకి పిలిచి అసలు మనీ లాండరింగ్కి వీళ్ళు పాల్పడ్డారా లేదా, ఏ ఏ సంస్థల నుంచి వీరి బ్యాంక్ ఖాతాలకి డబ్బులు పడ్డాయి, ఎందుకు పడ్డాయి, ఎంత పడ్డాయి అనేటువంటి సమాచారాన్ని అయితే నిగ్గు తేల్చేలాగా ఇప్పుడు ఈడీ అధికారులు అయితే వ్యూహరచన చేస్తున్నారు అన్నట్లుగా అయితే మనకి సమాచారం అందుతుంది. దాని ప్రకారంగా చూసుకున్నట్లయితే హర్షసాయి, భయ్యా సన్నీ యాదవ్ వీరిద్దరిని మొదటి రోజు విచారణకి పిలిచేటువంటి అవకాశం ఉందని, విచారణకి పిలిచేదానికంటే ముందు వీరికి నోటీసులు ఇచ్చేటువంటి అవకాశం ఉందని, నోటీసులు ఇచ్చిన తర్వాత మొదటి రోజులో భాగంగా ఈ ఇద్దరిని విచారణ చేయబోతున్నారని, ఆ తర్వాత 29 మందిలో ఉన్నటువంటి ప్రముఖ హీరోలు ఎవరైతే ఉన్నారో వారిని కూడా విచారణ చేసేటువంటి అవకాశం ఉందన్నట్లుగా కొన్ని వార్తలు అయితే వస్తూ ఉన్నాయి. ఇక ఈ బెట్టింగ్ యాప్లను ప్రమోట్ చేస్తున్న వారి మీద నిజంగా తెలంగాణ ప్రభుత్వం, అలాగే ప్రముఖ ఐపీఎస్ ఆఫీసర్ అయినటువంటి సజ్జనార్ గారు, ఇప్పుడు ఆయన ఆర్టీసీకి ఎండీగా ఉన్నారు. ఆయన దాంతోపాటుగా ప్రముఖ యూట్యూబర్ అలాగే ప్రపంచ యాత్రికుడైనటువంటి నాన్వేష్, అతను కూడా ఉక్కుపాదం మోపేటువంటి ప్రయత్నం చేశారు. వీరికి ఉన్నటువంటి క్రేజ్ను ఎలా క్యాష్గా మార్చుకోవాలనేటువంటి ప్రయత్నం చేశారనేది వివిధ వీడియోల రూపంలో నాన్వేష్ అయితే స్పష్టంగా తెలియజేయడం జరిగింది. దాంతోపాటుగా భయ్యా సన్నీ యాదవ్ అలాగే హర్షసాయి మాత్రం వాటిని ఖండించారు. మేము బెట్టింగ్ యాప్లను ప్రమోట్ చేయలేదు అంటూ భయ్యా సన్నీ యాదవ్ ఖండించేటువంటి ప్రయత్నం చేశారు. కానీ తర్వాత మళ్ళీ ఆయన చేసినటువంటి వీడియోలు బయటకు వచ్చాయి. అయితే ఈ అంశం మీద ప్రముఖ యూట్యూబర్ అయినటువంటి హర్షసాయిని ఒక ఛానల్ ఇంటర్వ్యూ చేసింది. ఇంటర్వ్యూలో భాగంగా మీరు సమాజానికి ఎంతో సేవ చేస్తూ ఉన్నారు, అవసరమైన వాళ్ళు, కష్టాల్లో ఉన్న వారికి మీరు డబ్బు సహాయం, ఆర్థికంగా సహాయం చేసేటువంటి ప్రయత్నం చేశారు, దానివల్ల మీకు ఫాలోవర్స్ పెరిగారు. కానీ ఫాలోవర్స్ పెరిగిన తర్వాత మీరు బెట్టింగ్ యాప్లని, గ్యామ్లింగ్ యాప్లని ఎందుకు ప్రమోట్ చేస్తున్నారు, ఇది తప్పు కదా అంటూ ఒక యాంకర్ అడిగినటువంటి ప్రశ్నకు గాను, నేను చేయకపోతే ఇంకెవరైనా సరే యూట్యూబర్లు ఈ యాడ్లను ప్రమోట్ చేసేటువంటి అవకాశం ఉంది, అలా జరగకూడదు, సమాజం మీద చెడు ప్రభావం పడకూడదనే ఉద్దేశంతోనే నేనే ఈ బెట్టింగ్ యాప్లను ప్రమోట్ చేశానంటూ కూడా హర్షసాయి తను చేసినటువంటి తప్పును అంటే కప్పిపుచ్చుకునేటువంటి ప్రయత్నం చేశాడు. అయినప్పటికీ ఆయన ఫాలోవర్స్ కానీ లేదంటే సొసైటీ కానీ అటువంటి మాటల్ని నమ్మేటువంటి పరిస్థితి అయితే లేదు. నిజంగా వాళ్ళకు ఉన్నటువంటి క్రేజ్ని క్యాష్ చేసుకున్నారు, అందులో స్పష్టంగా అదైతే తేట తెల్లం అవుతుంది. కానీ చేసినటువంటి తప్పును ఒప్పుకోవడంలో వారికి మరి ఎటువంటి ఈగోలకు వెళ్తున్నారో తెలియదు, కానీ వారు చేసినటువంటి తప్పులను మాత్రం చాలామంది ఒప్పుకోవట్లేదు. కొంతమంది విష్ణుప్రియ లాంటి వాళ్ళు తెలియక నేను తప్పు చేశాను, ఇటువంటి తప్పు నేను మళ్ళీ చేయనంటూ ఆవిడ చెప్పారు. దాంతోపాటుగా విలక్షణ నటుడైనటువంటి ప్రకాష్ రాజ్ గారు కూడా, నేను 10 సంవత్సరాల క్రితం ఎప్పుడో నేను ఈ బెట్టింగ్ యాప్ను ప్రమోట్ చేశాను, ఆ తర్వాత అది నాకు తప్పని తెలిసింది, తప్పని తెలుసుకొని నేను ఈ బెట్టింగ్ యాప్ల ప్రమోషన్ ఇంకా చేయట్లేదు, ఆపేశాను. అది ఎప్పుడో గతంలో జరిగింది, ఈ మధ్యకాలంలో బయటకు వచ్చింది తప్ప ఇప్పుడైతే నేను బెట్టింగ్ యాప్లను ప్రమోట్ చేయట్లేదు అంటూ కూడా ప్రకాష్ రాజ్ అయితే తేల్చి చెప్పాడు. అంటే గతంలో చేసింది తప్పైనప్పటికీ ఇక నేను చేయను అంటూ కూడా ఆయన తేల్చి చెప్పినటువంటి నేపథ్యంలో ప్రకాష్ రాజ్ గారు అలాగే మరికొంతమంది నటులు కూడా వారు చేసినటువంటి తప్పును ఇది తప్పు అని బయటికి బాహాటంగానే చెప్పి ఈ తప్పు మేము మరోసారి చేయము, ఇటువంటి తప్పులను పునరావృతం కానివ్వము అంటూ కూడా వాళ్ళు తేల్చి చెప్పారు. కానీ కొంతమంది సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్లు కానివ్వండి, యూట్యూబర్లు కానివ్వండి, వారు చేసింది తప్పు అనేది ఇప్పటికి కూడా గ్రహించినట్టు ఆ పరిస్థితులు అయితే కనపట్టలేదు. ఇప్పటికైనా సరే వారు చేసినటువంటి తప్పులను గ్రహించి ఇప్పుడు సమాజం ముందుకు వచ్చి క్షమాపణ చెప్పి ఈ బెట్టింగ్ యాప్లను మేము ఇంకెప్పుడు ప్రమోట్ చేయము అంటూ వాళ్ళు చెప్తే అంటే సమాజం ముందైనా దోషులుగా నిలబడకుండా ఉండేటువంటి అవకాశం ఉంది. కానీ వారు చేసినటువంటి తప్పులకు మాత్రం ఖచ్చితంగా వారు శిక్ష అనుభవించక తప్పదు. అందుకే ఇప్పుడు ఈడీ కూడా ఈ కేసులో ఎంటర్ అయ్యి ఎవరైతే మనీ లాండరింగ్కి పాల్పడి ఉంటారో వారి మీద ఖచ్చితంగా చర్యలు తీసుకునేటువంటి అవకాశం అయితే స్పష్టంగా ఉంది. ఈడీ ఈ 29 మందిని మాత్రం విచారించబోతుంది. అందులో భాగంగానే హర్ష సాయిని, బయ్యా సన్నీ యాదవ్ని మొదటి రోజు విచారించేటువంటి అవకాశం ఉన్నట్టుగా కొన్ని వార్తలు అయితే వస్తున్నాయి. Thank you so much.